ఆయనది కూడా బంద్ చేయమన్నారట మళ్ళీ ఎందుకు?
కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకున్న వాళ్ళ కళ్ళు మండినాయి, అంతకు మించి ఏం లేదు.
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు పెట్టుకున్నావు మరి?
నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న అనుకో, నా అన్న. ఇది మరీ గింత దారుణమైన సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. గరీబోడు బతకకుండా అవుతుడు.
చదువు లేనోడైనా ఆయనకి ఏం తెలుస్తుంది చెప్పు.
అది ఏంటిది వ్యవస్థ? లేకపోతే రోజు 300 ఇరు మున్సిపల్ చూస్తా, పైకానికి కానీ సాపేస్తా రోజు వచ్చి.
అక్కడ ఇక్కడ
నాకు వేరే పని ఏం చేత కాదు. రోజు 300 400 ఇరు మున్సిపల్ పైకానికి అడుగుతా వచ్చి.
చెప్పవా? ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి, 50 100 కట్టాలి.
వాళ్ళకి వరకు తెలియని తెలియదా అని వాళ్ళు ఉల్లిపాడుగాను.
ఏమైంది అసలు? ఏమైంది చెప్పండి మీరు.
అన్న నేను ఇప్పుడు ఇక్కడ హోటల్ పెట్టి 4 సంవత్సరాలు అవుతుంది అన్న. 4 సంవత్సరాలకు నేను కేటీఆర్ టీ స్టాల్ అని పేరు పెట్టుకున్నా, అట్నే నడిపించుకుంటున్నా. ఇవాళ పొద్దుగాల మన కలెక్టర్ గారు వచ్చిర్రట, కలెక్టర్ గారు చూసిపోయారట. చూసిపోయారు వాళ్ళకి మన మున్సిపల్ అధికారులకి ఏం చెప్పారో మాకు తెలియదు. ఇప్పుడు మన మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న, ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటుండు అంతే. దేనికని కూడా మాకు చెప్పలేదు. అన్న ఏంటిదని అంటే లైసెన్స్ కావాలంట. ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు, ఆ లైసెన్స్ ఇర్రి తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయం కూడా బతికటోని. మేము మబ్బుల 3 గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడు పిల్లలు మబ్బుల 3 గంటలకు వస్తాం. మబ్బుల 3 గంటలకు వచ్చి 10, 9:30 10 వరకు మా హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం కూడా ఒకటి అడిగి బాగులకు ఏమున్నా 10 గంటల దాకానే నడుతుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటూ ఉంటాం, సాగుమంటే వస్తాం. మన కాడ సర్కారు దవాఖాన కాడ పెట్టుకోలేరా సార్?
మాకేమో తెలుసా, కమిషనర్ గాడు కలెక్టర్ గాడు మా దగ్గర ఏముంటుంది చెప్పు.
ఏమైంది? ఏమైంది? ఎందుకు బంధు?
హోటల్ పని చేయమంటున్నారు.
ఎందుకు బంధు?
ఏమో మరి ఇప్పుడు యాక్షన్ కదా కమిషనర్ చెప్పింది, కలెక్టర్ చెప్పింది.
దేనికోసం బంధు? అంటే దేనికి రీజన్ ఏంది కావాలి? చిరు వ్యాపారాన్ని ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడుగుతుందా?
దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు వచ్చి చెప్పేటో నువ్వు అడిగేటో నువ్వే కదా.
వాళ్ళకే చెప్పాడు, వాళ్ళకే చెప్పాడు.
మాకేం చెప్పలేడు సార్
వాడికి ఏం చెప్పలే,
ఇప్పుడు ఏమైందిలే,
లైసెన్స్, మాకు ఏం చెప్పలే కలెక్టర్.
ఏం చెప్పలే. ఇప్పుడు నువ్వు ఒక చిరు వ్యాపారిని నువ్వు వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్గా.
వచ్చాడు,
ఎందుకు ఏం కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండే ఇలా
ఫోటో ఉందని పోస్టర్ తీసేస్తారా?
ఎందుకు
పోస్టర్
వాళ్ళకి ఏమో మరి ఏం
అంటే
తీసేపీరు, లేకుంటే
చెప్పిండు నాకు అవ్వ
కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
పోస్టర్ తీసేపీరి.
తెలియదు.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్ మనకి చెప్పలే, నువ్వే వచ్చి చెప్తున్నావు, నువ్వే వచ్చి
నువ్వు వచ్చినావు కదా ఆఫీసర్ అయితే.
ఇప్పుడు చెప్పలేదా కలెక్టర్?
మాకు చెప్పలేదు సార్, బంద్
చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే.
చెప్పలే, చూసుకుంటా పోయిండు
చేయమని చెప్పలే.
ఎందుకు బంద్ చేపిస్తున్నావు?
అంతే.
వాడు ఒక టీ పాయింట్ అమ్ముకుంటాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము ఎందుకు చెప్తాం దానికి?
అరే నువ్వు వచ్చి చెప్తున్నప్పుడు కలెక్టర్ గారు వారికి చెప్పలే, నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే, ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే ఆయన, తీసుకోలేదు
ఎందుకు
ట్రేడ్ లైసెన్స్ అంటే ఏంటి సార్?
ఆయన.
ఈ చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక ఉంటుంది కంపల్సరీ.
ట్రేడింగ్ చేస్తున్నా వాడేమన్నా?
ట్రేడ్ లైసెన్స్ లేదని బంద్ చేయమన్నారు.
ట్రేడింగ్ ఏమన్నా చేస్తున్నాడు?
షాపు బంద్ చేస్తారని చెప్పి ఎందుకు అంటే బంద్ చెప్పి అని వచ్చారు కదా, కారణం ఏంటి సార్?
గౌరవ కలెక్టర్ గారు, మేమందరం టౌన్లో సర్వే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ టైంలో బతుకమ్మ గడికి వచ్చిన తర్వాత ఈ రోడ్డు పైన రెండు టీ కొట్లు ఉన్నాయి, వాటికి లైసెన్స్ లేవని ఉన్నాయంటే అడిగారు. అడిగితే లేవని చెప్పగానే సరే లైసెన్స్ తీసుకోమని చెప్పండి, అంతవరకు అయితే షాపులు మూసేయమని చెప్పి కలెక్టర్ గారు నోటి మాటగా చెప్పారు. అందుకోసమని ఇక్కడికి షాపులు బంద్ చేయడానికి వచ్చాము.
నోటీస్ ఇవ్వచ్చు కదండి, వాళ్ళు చిన్న చిన్న కుటుంబాలు కదా, నోటీస్ ఇవ్వచ్చు కదా. ఒకటేసారి బంద్ చేయమంటే వాళ్ళ ఉపాధి మీద దెబ్బ కదా.
నోటీస్ ఇవ్వడం కాదు, యాక్చువల్గా ఈ ఎన్క్రోచ్మెంట్ లేదు సార్, ఇది ఎన్క్రోచ్మెంట్ అంటే ఫుట్పాత్ మీద ఉన్న వాటి కోసం అని వాళ్ళు వసూలు చేసుకోవాలి తప్పకుండా. ట్రైబర్ వాళ్ళు కానీ లేకపోతే వాళ్ళు టౌన్ పరంగా వసూలు చేయాలి. వాళ్ళు చేయలేదు కాబట్టి మాకు తను ఆదేశాలు ఇచ్చారు, ట్రేడ్ లైసెన్స్ తీసుకోమని చెప్పారు.
చెప్పండి, నోటీస్ ఇస్తే తీసుకుంటారు కదా. ఇప్పుడు ఒకటే.
మొత్తం తీసేద్దాం మళ్ళీ కొత్త అన్న మొత్తం తీసేద్దాం తీయ.
దానికి ఫిట్ అయిపోయి అది ఇస్తలేరు, మొక్కల వారు ఎత్తుంది. తీపిచ్చిన.
అన్నది మంచిగా వస్తుంది, నాదేమో వీకింది.
నీకు
ఆడికే ఈడికే అంత
మరి ఓపిక
చెప్తున్నా, వేరే కాదు. ఆ మాట అనుకుంటే అయిపో. ఇగో చక్రపాణి చెప్పేట, నువ్వు నవ్వినావు కదా, ఇగో రామ్మోహన్ నవ్వినాడు కదా అంటే ప్లాస్టర్ అయిపోయింది.
అట్లా చేస్తే వేరే లేదా
అన్న వేసుకో.
ఎవరికైనా ప్లాస్టర్ అయిపోయింది.
కవర్.